భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఈరోజు మెదక్ పార్లమెంట్ యొక్క రిజల్టు రాముని దయతోటి మంచి ఫలితం వచ్చింది. ఇది ప్రజల విజయంగా భావిస్తూ ఉన్నాము. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మూడవసారి అధికారంలోనికి రావడానికి, అదేవిధంగా మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి మాధవనేని రఘునందన్ రావు గారి యొక్క కమలం గుర్తుకు ఓటేసి గెలిపించినందుకు మెదక్ జిల్లా పక్షాన ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మెదక్ పార్లమెంటుకు ప్రభారీగా, అంటే రాష్ట్ర పార్టీ నుంచి, కేంద్ర పార్టీ నుంచి ఇన్ఛార్జిగా నిజామాబాద్ మాజీ జిల్లా అధ్యక్షులు ఇన్ఛార్జిగా బస్వాపురం లక్ష్మీ నరసయ్య గారు రావడం, వారు ఒక గోల్డెన్ లెగ్గా, గోల్డెన్ హ్యాండ్గా మరి ఈ రాష్ట్రంలో ఒక మంచి పేరు ఉన్నది. గతంలో కూడా నిజామాబాదు ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి చేదోడు వాదోడుగా ఉండి, వెన్నంటుగా ఉండి అక్కడ కూడా భారీ మెజార్టీతో గెలిపించినటువంటి వ్యక్తి మరి ఈరోజు మరి మన మధ్యలో మన మెదక్ పార్లమెంటు ఇన్ఛార్జిగా రావడం మాకు ఆనందదాయకం. ఇప్పుడు మీడియాను ఉద్దేశించి వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.